వాగ్దేవ Mahankali Annapurna. మా ఇంట్లో అంటే ఇవి స్టీల్ గిన్నెలు ఇప్పుడు ఇలా వస్తున్నాయి. అంటే లోపల కాపర్ ఉంటుంది అనమాట, చాలా మందంగా ఉంటాయి. ఇందులో కర్రీస్ చేసుకుంటే త్వరగా ఉడుకుతాయి అన్నమాట. ఇలా మూడు తెచ్చాము. వీటికి ఈ మూతలు జర అలకగానే వచ్చాయి. గిన్నెలు మాత్రం గిన్నెలు చాలా మందంగా వచ్చాయి, మూతలు కొద్దిగా అలకగా ఉన్నాయి. దీనికి ఇట్లా మూత వచ్చింది, ఇలా వచ్చింది. ఇవి కాపర్ గిన్నెలు అన్నమాట. ఇది కుక్కర్, ఇది కూడా స్టీల్ది. దీంట్లో కూడా ఇది కూడా కాపర్ది, చాలా బరువుగా ఉంది ఇది. ఇది ఐదు లీటర్లది. బిర్యానీ రైస్ ఏదైనా చేసుకోవచ్చు. ఇదైతే ముందే తెచ్చాము. ఇది కూడా దీంట్లో ఉప్మా కానీ ఏది కానీ చేసుకుంటే త్వరగా సూపు కానీ తొందర తొందరగా అవుతుంది. ఇవి ఇవి మూడైతే రైస్ అంటే ఒక ఒక్కరికైనా ఉండ ఉండవచ్చు. ఇందులో ఒక్కరే ఉన్నారనుకోండి కొద్ది బియ్యం పెట్టుకోవచ్చు. ఇలాంటి ఒక మూడు తెచ్చాము. మూడు ఒకటే సైజు. ఇవి రెండు లీటర్లు ఉంటాయి అనుకుంటా. ఎప్పటికప్పుడు వేడిగా అన్నం కావాలనుకునే వారికి ఇది ఒక్కొక్కరికి కూడా పెట్టుకోవచ్చు, ఇద్దరు కూడా అవుతుంది ఇందులో. ఇది ఒక కడాయి. ఇదైతే మూత చాలా బరువుగా ఉంటుంది. దీనికి చాలా బరువుగా వచ్చింది. ఈ కడాయి బరువే ఉంది, మూత కూడా చాలా బరువుగా వచ్చింది దీనికి. ఇది కూడా స్టీల్, ఇది కూడా కాపర్దే. దీనికి ఇట్లా గ్లాసుతో వచ్చింది మూత. ఇందులో కూడా కర్రీ చేసుకుంటే త్వరగా అవుతాయి. ఇక ఈ కడాయి కూడా కాపర్దే. అంటే ఇది కొంచెం తక్కువ కర్రీ చేసుకున్నప్పుడు ఇందులో వేసుకోవచ్చు. దీనికి కూడా మూత చాలా బరువుగా ఉంది.
ఇది ఇడ్లీ కుక్కర్. అంటే ఇది ఇడ్లీ కుక్కరు అంటే ఇది కాపర్ కాదు, మామూలుదే, కానీ ఈ త్వరగానే అవుతాయి, పది నిమిషాలలో ఇడ్లీ తయారవుతాయి. ఇది స్టీల్ అనమాట. ఇది అంటే స్టీల్ దాంట్లో బాగా అవుతాయా లేవా అని ఉంటుంది కదా డౌట్, బాగానే అవుతున్నాయి. ఇది పాల కుక్కర్, అంటే మామూలు స్టీల్దే ఇది, దీంట్లో కాపర్ ఏం లేదు. అంటే విజిల్ వస్తుంది బాగానే, ఇది కూడా బాగానే పనిచేస్తుంది. అంటే స్టీల్ కొందరు స్టీలు పాలు మంచిగా కాగుతాయో లేవని డౌట్ ఉంటుంది కదా, అట్లా ఏం లేదు, మంచిగా విజిల్ వస్తుంది, త్వరగానే పాలు కాగుతున్నాయి. ఇందులో ఇరవై నాలుగు ఇడ్లీలు అవుతాయి. అయితే మనం ఈ కుక్కరు మూత పెట్టినప్పుడు కొంచెము ఇలా పెట్టుకోవాలి. అయితే మనం ఇంకా సింపుల్గా ఈజీగా జర నొక్కి పట్టి పెట్టాలి మూత. మనకి ఈజీగా మూత పట్టాలి అంటే విజిల్ తీసి పెట్టినామనుకోండి త్వరగా మూత పట్టేస్తుంది, చాలా బాగా అవుతుంది అన్నము. ఇందులో మనకు పిల్లలకు అప్పటికప్పుడు ఎవరికైనా వేడివేడిగా అన్నం వండాలనుకుంటే ఇది చాలా బాగా అవుతుంది అనమాట. అంటే ఇట్లా విజిల్ తీసి మూత పెట్టినామనుకో కొంచెం త్వరగా మూత పట్టేస్తుంది అనమాట. ఇది ఒక చిన్న చిట్కా. ఇది ఇది స్టీల్దే, అంటే ఈ కాపర్ ఉందా లేదా ఐడియా లేదు. ఆ కాపర్ మేము తెచ్చి చాలా రోజులైంది, దీని కాపర్ ఉందో లేదో ఐడియా లేదు. కాకపోతే ఇది కూడా స్టీల్దే, ఎనిమిది లీటర్లది ఇది. దీని మూత కూడా చాలా బరువుగా ఉంది, ప్రెస్టీజ్ అనుకుంటా. కర్రీస్ అయినా బిర్యానీ అయినా రైస్ అయినా కిచిడి అయినా ఇందులో బాగా తయారవుతుంది. కాకపోతే ఈ కుక్కర్కు విజిల్ వచ్చింది కానీ దీనికి దీనికి వచ్చిన విజిల్ పనిచేయలేదు. అయితే మామూలుగా మనం ఎప్పుడు రెగ్యులర్గా వాడుకుంటాం కదా విజిలు, ఇదైతే పనిచేస్తుంది. దీనికి వచ్చింది ఎందుకో పనిచేయలేదు అనమాట. పనిచేయలేదని ఏం భయపడే అవసరం లేదు, మనం మామూలుగా ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే విజిల్ కూడా పనిచేస్తుంది అనమాట. నేను ఈ కుక్కర్లు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదకొండున చూపెట్టాను మీకు వీడియో తీసి. మీకు కనుక నేను కుక్కర్లను చూపెట్టడం నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీకు కూడా ఇందులో ఏదైనా కుక్కర్ నచ్చితే తెచ్చుకోండి. చాలా చాలా అన్నీ చాలా బాగా పనిచేస్తాయి. కడాయిలు అయితే త్వరగా కర్రీస్ త్వరగా అవుతుందన్నమాట.
ఇవన్నీ పద్నాలుగు ఉన్నాయి.